హాయ్ ఎవ్రీవన్, నేను మీ రమ్య. కొన్ని సామెతల గురించి తెలుసుకుందాం. చాప కింద నీరులా, చచ్చిన వాని కండ్లు చారేడు, చదివిస్తే ఉన్నమతి పోయినట్లు, విద్య లేనివాడు వింత పశువు, చేతకానమ్మకే చేష్టలెక్కువ, చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్లు, చక్కనమ్మ చిక్కిన అందమే, చెడపకురా చెడేవు, చీకటి కొన్నాళ్ళు వెలుగు కొన్నాళ్ళు, చెరువుకి నీటి ఆశ, నీటికి చెరువు ఆశ, చింత చచ్చినా పులుపు చావలేదు, చింతకాయలు అమ్మేదానికి సిరిమానం వస్తే ఆ వంకర తిరకరాని ఏమి కాయలని అడిగిందంట. చిలికి చిలికి గాలి వాన అయినట్లు, డబ్బుకు లోకం దాసోహం, దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.